ఒక్కరు కూడా 9 TVని ఫాలో అవ్వాలి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళ ఇవ్వబోయేటువంటి న్యూస్ని కానీ అన్నీ కూడా ఫాలో అయ్యి వాళ్ళకి సహకరించాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఆ అమ్మాయికి బాధ్యత కుటుంబానికి మనం లక్ష ఇచ్చినా పిల్లని తీసుకురాలేము, 2 లక్షలు ఇచ్చినా అమ్మాయిని తీసుకురాలేము కదా. అలాంటిది ఇప్పుడు ఆ తల్లి ఎంత కష్టపడి ఆ బిడ్డని సాక్కొని కని చదివించుకొని ఇలా చేసింది కదా. ఇలాంటిది ఇంకొక తడవకుండా చేయకుండా ఆ ప్రభుత్వం అనేది ఇలాంటి చేసే వాళ్ళని మా చేతికి ఇమ్మండి, మేము బుద్ధి చెప్తాం, మేము బుద్ధి చెప్పి మేము తీసుకుంటాం వాళ్ళని. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ రోజు ఈమె, ఎల్లుండి ఆమె, ఎల్లుండి నేను, ఇట్లా పోతుంది. 5 నెలలు 6 నెలలు అలాంటి పాపలను కూడా వదలటం లేదు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ గంజాయి ఏంది, ఈ పిల్లలు చేయటం ఏంది, అసలు ఏమిటి అర్థమే కావటం లేదు. ఈ ప్రభుత్వం ఆడపిల్లలు అసలు బయట తిరిగేదానికే లేకుండా పోతుంది. ఆడపిల్లని బయటికి పోయి ఒక 5 నిమిషాలు ఆలస్యంగా వస్తున్న తల్లిదండ్రులకు భయం వేస్తుంది, భయం వేస్తుంది. అసలు ఇది ఎక్కడ ఏం చేస్తున్నారో, ఏమవుతుందో, ఆడపిల్లలకి అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావటంలా. దయచేసి సార్ చంద్రబాబు నాయుడు గారు ఆ అమ్మాయిని బాగా వాళ్ళ తల్లిదండ్రులకి ఏది ఇవ్వద్దు, ఆ అబ్బాయిని తీసుకొచ్చి వాళ్ళని చంపేయాల, అదొక్కటే మేము కోరుకుంటున్నాం, ఇంకేం కోరుకోవటం లేదు సార్. అదొక్కటే కోరుకుంటున్నాం. మాకు అప్పగించండి, మాకు అప్పగిస్తే మేమే చేస్తాం. ఈ రోజు ఒకరిని చేస్తే రేపు ఒకటికి గుర్తుకొస్తుంది. దయచేసి ఎవరైనా కానీ మీరు ఒక అమ్మాయిని చూసేటప్పుడు చేసేటప్పుడు తన తల్లి భావంతోనే చూడండి, తన చెల్లి భావంతోనే చూడండి, తన అక్క భావంతోనే చూడండి. దయచేసి తల్లిదండ్రులు కూడా నానా ఇట్లా నడుచుకోండి, అట్టా నడుచుకోండి అని చెప్పండి మగపిల్లలకి. అది మీరు చేయాల్సింది తల్లిదండ్రులకి. దయచేసి ఆ పని చేయండి అమ్మా, ఆడపిల్లలకి మానలు కల్పించండి తల్లులారా. మీరు ఆ బిడ్డల్ని సరిగా పెంచండి. ఈ బిడ్డని నాన్న ఈయన చూస్తే అత్త, ఈయన చూస్తే అక్క, ఈయన చూస్తే చెల్లి అనే భావంతో పెంచండి. అదొక్కటే నేను కోరుకునేది, ఇంకేం కోరుకోవాలి.
జనవరి 31వ తేదీన కోవూరు గుమ్మలదిబ్బ కొత్త కాలనీలో ఒక విషాద ఛాయ సంఘటన నెలకొంది. 12 ఏళ్ల మైనర్ అమ్మాయిని ఇద్దరు కఠినంగా క్రూరంగా చేశారు. ఆ అమ్మాయి 6 రోజులు చెన్నై మెడికల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయ్యి ఎంత అనుభవించిందో ఆ నరకయాతన అమ్మాయికి తెలుసు. అదేవిధంగా ఎంత బాధ వ్యక్తపరిచారో ఆ తల్లిదండ్రులకి తెలుసు. ఇటువంటి మాదక ద్రవ్యాలను కూడా ఈ ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి, ఆ ఇద్దరిని కూడా కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము. ఇటువంటి మాదక ద్రవ్యాలను కూడా నిషేధించాలని కోరుకుంటున్నాము. ఇటువంటి సంఘటనలు మళ్లీ మళ్లీ జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. We want! We want!
We want!
Awaaz Atmakur మండల కార్యదర్శిగా బాధ్యత నిర్వహిస్తున్నాను. గత 5 రోజుల ముందు కోవూరులో గుమ్మళ్ళ దిబ్బలో 12 సంవత్సరాల పసిపాపపై ఇద్దరు యువకులు అత్యాచారం జరిపారు. ఇప్పటి వరకు మన హోమ్ మినిస్టర్ అనిత గారు స్పందించలేదు. ఆమె వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాను. వాళ్ళ కుటుంబానికి ఆదుకోవాలని కూడా కోరుకుంటున్నాను. ఆంధ్ర రాష్ట్రంలో మరియు నెల్లూరు జిల్లాలో ఈ మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా ఉన్నాయి. వీటిని వెంటనే అరికట్టాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మహిళలకు రక్షణ లేదు. మీరు అది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నెల్లూరు జిల్లాలో మరీ ఎక్కువగా ఈ అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతున్నాయి. వీళ్ళని అనిత గారు ముఖ్యంగా ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారు అని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఆయన వచ్చి ఆ పాప ఇంటిని పరామర్శించి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే 12 సంవత్సరాల పసిపాపని అఘాయిత్యాలు పాల్పడిన తల్లిదండ్రులు లాంటి తర్వాత యువకులు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే, మనం మన పెళ్లి చేసుకునే ఒక పాపని కాకుండా మిగతా వాళ్ళందరినీ మన తోబుట్టులాగా చూడాలని కూడా కోరుతున్నాను. తల్లిదండ్రులు కూడా పెంచేటప్పుడు అరే మహిళలు లేకపోతే మన భవిష్యత్తు అంధకారం అయిపోతుంది, వాళ్ళ మీద అత్యాచారాలు పాల్పడొద్దని చెప్పేసి తల్లిదండ్రులు కూడా పిల్లలకి హితబోధ చేయాలని కూడా కోరుతున్నాను. ఇలాగే అత్యాచారాలు చేసుకుంటూ మహిళల్ని చంపుకుంటా పోతే, పసిపిల్లల్ని చంపేస్తా ఉంటే భవిష్యత్తులో మనం ఆడవాళ్ళని కాకుండా మగవాళ్ళకి పెళ్లి చేసుకునే పరిస్థితి వస్తుంది. ఇది మగ జాతికే సిగ్గు చేటు. ఇది అందరూ మీరు యువకులు ప్రతి యువకుడితో చెప్పి ఈ విధంగా జరగకుండా చూడాల్సిన బాధ్యత మన మగాళ్ళ మీద కూడా ఉంది కూడా తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో మహిళలు లేని పరిస్థితుల్లో హోమియో 6 అలవాటు పడిపోతారు. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితులు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితులు తీసుకురాకుండా ఉండాలంటే మనమే బాధ్యత వహించి ఈ అత్యాచారాలను అరికట్టాల్సిన బాధ్యత మన మగాళ్ళ మీదే ఉంది. వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత మనపైనే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అనితా గారు మహిళలకు రక్షణ కల్పించాలి, కుటుంబాన్ని ఆదుకోవాలి అని మేము డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా నిరసన కార్యక్రమం చేసిన ఆత్మకూరులో ఈ డిమాండ్లను నెరవేర్చాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ మహిళా సంఘం తరఫున మేము కోరుకుంటున్నాం. ఈ బంగాకు అనేది కానీ ఈ విషాదానికి ఎవరు కూడా ఖచ్చితంగా కూడా తీసుకోవటం లేదు. అట్లా పింఛనీని నెల్లూరు జిల్లాలో పింఛనీని కూడా అట్లే దారుణంగా బంగారు గురించి ఆయన చెప్పి అందరిని అరికట్టాడని అతన్ని మాఫ్ చేస్తున్నారు. అలా కాకుండా ఇప్పుడుంటే పిల్లలకు కూడా అందరికీ తెలియజేసేది.